హలో అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఇంట్లో కొన్ని మొక్కలు పెడతాను కదండి, అవి ఎందుకో తెలియదు కానీ ఆకులన్నీ పండిపోయాయి. ఏంటా అని చూస్తే అప్పుడు తెలిసిందనమాట. అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. లలితా వంశీ గారు అని చెప్పి నాకు ఒక మెసేజ్ పెట్టారండి కమెంట్స్లో, యూట్యూబ్లో. నేను ఇంటి బయట అంటే ఎంట్రన్స్లో మొక్కలు పెట్టుకుంటాను, కానీ అవి ఎల్లో కలర్లోకి మారిపోతున్నాయి. అలా మారకుండా ఉండాలి అని అంటే ఏం చెయ్యాలి, ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అని అడిగారనమాట. నా ఎక్స్పీరియన్స్ని బట్టి నేను ఏదన్నా చెప్పగలుగుతానండి. అందరూ ఇదే ఫాలో అవుతారా అనేది నేను చెప్పలేను అంత పర్టికులర్గా. కాకపోతే నేనేం చేస్తాను, నేను ఎలాంటి మొక్కలు ఎండలో పెట్టకుండా పెంచుకుంటాను, నా కారిడార్లో మొక్కలు ఎందుకు అంత హెల్దీగా ఉన్నాయి అనేది అయితే నేను చెప్తున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ అయితే మనం నర్సరీకి వెళ్తాం కదా, నర్సరీకి వెళ్ళినప్పుడు మొక్కల్ని ఇవి ఎండలో పెట్టకుండా ఉంటే బతుకుతాయా అని అడగాలి. అంటే వాళ్ళు చెప్తారు మనకి, కొంచెం ఎండ కావాలి, ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇది మొత్తం ఎండలోనే పెట్టొచ్చు, ఇలాంటి ఆప్షన్స్ ఇస్తారనమాట. అప్పుడు మనము మనకి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర పెట్టుకునేటప్పుడు అక్కడ అసలు ఏమీ ఎండ ఉండదు. మోస్ట్లీ అపార్ట్మెంట్స్లో ఉంటే కనుక మ్యాక్సిమం ఎండ ఉండదు, కొన్ని కొన్ని ఇండిపెండెంట్ హౌసెస్లో ఎండ ఉంటుంది, అలా ఉంటాయి అన్నమాట. కొంచెం అది మనం అడిగి తెలుసుకుని తెచ్చుకుంటే మొక్కలు నర్సరీ నుంచి బెస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ అయితే ఇది. సెకండ్ వచ్చి మనం ఏ మొక్కలు పెట్టినా కానీ వాటరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కువ ఓవర్ వాటర్ కూడా చేసేయకూడదు మొక్కలకి. ఓవర్ వాటరింగ్ చేసేసినా కానీ ప్రాబ్లమే, అలాగే బాగా ఎండ పెట్టేసినా ప్రాబ్లమే. సెకండ్ నాది బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి ఇదైతే. ఓవర్ వాటరింగ్ చేసేస్తాను నేను కూడా ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి అయితే వారం రోజులైనా వింటర్ సీజన్లో అయితే నీళ్ళే పొయ్యను తెలుసా. కొన్ని మొక్కలు వాడిపోయినట్టు అయిపోతాయి. అప్పుడు కొంచెం కొంచెం పోస్తాను అంతే, ఎక్కువ పోస్తే కూడా కొంచెం మొక్కలకి ప్రాబ్లంగానే ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటి అని అంటే కొంచెం హెల్తీగా అంటే మనకి ఫెర్టిలైజర్స్ తెచ్చుకుని వేసేయాలి అనేది ఏమీ లేదండి. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, ఇవి ఒకటి రెండు రోజులు చిన్న టబ్లో అంటే మగ్స్ ఉంటాయి కదా డొక్కులు, ఆ డొక్కుల్లోనన్నా స్టోర్ చేసి దాన్ని అంటే ఒక్క శాతానికి రెండు మూడు శాతాలు మామూలు నీళ్లు కలిపి ఈ మొక్కలకి ఇవ్వండి. అందులో చాలా మంచి పోషకాలు ఉంటాయి, అవన్నీ మొక్కలకు అందుతాయి. ఇంకొకటి బెస్ట్ సజెషన్ ఏంటి అని అంటే, మీరు పాల ప్యాకెట్లు తెచ్చుకుంటాం కదా మనము, ఆ పాల ప్యాకెట్లు తెచ్చుకుని మనం పాలన్నీ గిన్నెలో పోసుకొని కాసుకుంటాం కదా, లాస్ట్లో కొన్ని పాలు ఉంటాయేమో అని అనుకొని మనము కొన్ని నీళ్లు పోసుకుంటాం కదా, ఆ నీళ్లు తొలుపుతాం కదా, ఆ నీళ్లు మొక్కలకు పోసినా మంచిదే. ఇంకా అలాగే ఎగ్స్, కోడిగుడ్లు చి అంటే మనం కోడిగుడ్డు పుల్లటి అవి చేసుకుంటాం కదా, అది కూడా అంతే. అందులో కొంచెం నీళ్లు పోసేసి ఆ షెల్స్లో కోడిగుడ్లు షెల్స్ ఉంటాయి కదా, ఆ షెల్స్లో నీళ్లు పోసి అవి మొక్కలకి ఇచ్చినా మంచిగా ఉంటుందండి. ఇవైతే నేను రెగ్యులర్గా చేస్తాను, అందుకే కారిడార్లో మొక్కలు చాలా హెల్తీగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు కూడా. నేను చెప్పాను కదా, మనీ ప్లాంట్ ఇంట్లో ఉన్నది ఒకటి డ్యామేజ్ అయ్యింది, అంటే పండిపోతున్నాయి ఆకులు అని. ఎందుకు అనేది నాకు కూడా తెలియలేదు నిజం చెప్పాలంటే. ఇది నేను రాత్రే చూశాను. ఏమైంది అని అంటే ఒక చోట బాగా రోల్ అయిపోయిందనమాట, మెలిపడిపోయింది. మెలిపడిపోయి అది అక్కడ ఎండిపోయినట్టు అయిపోయింది, పెద్ద క్రీపర్ అయ్యింది అది. నేను లోపల లోపలే చుట్టాను అనమాట ఈ కుండీ లోపలే, కానీ అది ఏమైందంటే మెలిపడిపోయి అక్కడ ఎండిపోయినట్టు అయిపోయింది మొత్తం. ఇంకా ఆకులన్నీ పండిపోతున్నట్టు అయిపోయింది అనమాట. ఇంకా ఇది కాదులే, మనీ ప్లాంట్ తీసేసి కొత్త మొక్కలు వేద్దాము లోపలకి అని చెప్పి ఇంకా మనీ ప్లాంట్ మొత్తం తీసేసాను అనమాట. అంటే ఈ కుండీలో పెట్టింది మట్టుకే. ఇది వచ్చేసి పింగాణీ కుండీ, టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాను. ఫస్ట్ అసలు ఎందుకు తీసుకున్నానా అని అనిపించింది, కానీ ఇంట్లో పెట్టుకుంటే ఇలాంటివి చాలా అందంగా ఉంటాయి కదా. ఈ మొక్కలైతే వేస్తున్నాను ఇప్పుడు. ఒకటి వచ్చేసి ఎలిఫెంట్ ఇయర్స్, ఇంకొకటేమో నేను చెప్తానే యాజ్ యూజువల్గా చెప్తానే ఉంటాను కదా, ఒకటి లూనావాలా నుంచి తెచ్చాను. చచ్చిపోతుంది అనుకున్నాను, బతికింది అని చెప్పి ఎంతో గర్వంగా చెప్తాను నేను ఆ మొక్క గురించి అయితే. అది వాండరింగ్ ఇజు, జస్ట్ ఇలా గుచ్చేస్తే వచ్చేస్తుందండి, భలే అనిపిస్తుంది నాకైతే. ముందు ఆలోచన అయితే ఒక చిన్న మనీ ప్లాంట్ కొమ్మ, ఒక చిన్న ఈ ఈ కొమ్మ, ఇంకా అక్కడక్కడ ఒక రెండు మూడు వాండరింగ్ జూ పెడదామని అనుకున్నాను. కానీ మళ్ళీ ఇందులో ఆల్రెడీ రెండుసార్లు మనీ ప్లాంట్ వేసేసాం కదా, ఇప్పుడు ఇంకా మనీ ప్లాంట్ ఎందుకులే, కొత్త రకం మొక్కలు ట్రై చేద్దాము, ఇంట్లో కూడా లోపల పెడదాము, ఇది ఇంకా బయట అస్సలు పెట్టకూడదు అని ఏం చేశాను, మధ్యలో ఇది వేసి మొత్తం చుట్టూరు అయితే వాండరింగ్ జూని గుచ్చానండి. ఇప్పుడైతే కొంచెం ఈరోజే కదా గుచ్చింది, ఇది గురువారం బుధవారం రోజు vlog అండి. బుధవారం రోజున గుచ్చాను అనమాట ఇవి. సో ఒక వన్ వీక్లో అలా అయితే మనకి అప్డేట్ తెలి స్టేటస్ తెలిసిపోతుంది. బేసిక్గా ఈ మట్టి కూడా అంత ఫాస్ట్గా అయితే ఎండిపోదు, ఇప్పుడు కొంచెం చల్లగానే ఉంటుంది కదా. వారానికి ఇప్పుడు రెండు సార్లు పోద్దామని డిసైడ్ అవుతున్నాను. అందుకే ఈ వారంలో ఆల్మోస్ట్ రెండోసారి అనమాట. మళ్ళీ ఆదివారం నాడు, శనివారం సాయంత్రం కానీ ఆదివారం సాయంత్రం కానీ బయట పెట్టి, ఇంట్లో పెట్టిన మొక్కల మట్టికే బయట పెట్టి నీళ్లు పోస్తాను. అలాగే పొద్దున్నప్పుడు కొంచెం ఎండ పడుతుంది అనమాట. ఎయిట్ థర్టీ వరకు ఇవి బయటే ఉంచుతాను మ్యాక్సిమం. కొంచెం ఎండ పడతా ఉంటుంది అనమాట. సో ఆ ఎండ ఈ వాటర్ రెండు వీటికి సరిపోతాయి అని అనుకుంటాను. కారిడార్లో మొక్కలు తీసుకొని వెళ్ళైతే ఎండలో పెట్టనండి, ఇవి మట్టికే పెడతాను. ఎందుకంటే ఇవి అస్సలు ఇంట్లోనే పెడతాను, బయట గాలి కూడా వీటికి తగలదు కదా, అందుకని చెప్పి అలాగే ఉంచేస్తాను అనమాట. రాత్రి పదింటి నుంచి పొద్దున్న ఎనిమిదిన్నర వరకు ఇలాగా ఇవి ఇందులో మంచిగా మొక్కలు వేసిన తర్వాత చాలా అంటే చాలా బాగా అనిపించింది. చిన్న చిన్నవి గుచ్చాను వాండరింగ్ జూ, కొంచెం ఫాస్ట్గా ఎదిగిపోతున్నాయి అవి. అందుకే అంత ఫాస్ట్గా ఎదిగిపోతే మళ్ళీ అవి తుంచాలంటే నాకే బాధ అనిపిస్తుంది ఎందుకు అని చెప్పి చిన్న చిన్నగా కోసుకొని వచ్చాను అనమాట ఆ మొక్కల్ని. అది ఆ వాండరింగ్ జూ ఈ ఏమంటారు ఇంచుకొని వచ్చిన. సో అది చిన్నగా ఇందులో గుచ్చేసాను. చాలా అంటే చాలా బాగా పెరగాలి దేవుడా అని కోరుకుంటున్నాను నేనైతే. ఎందుకో ఇవన్నీ చూసుకుంటే ఒక చిన్న హ్యాపీనెస్ వస్తుందండి. బతికినయ్యి మొక్కలు ఇలా చూసుకోవాలి అలా చూసుకోవాలి అని చెప్పి నీళ్ళల్లో కూడా పెడతాం స్టార్ట్ చేశాను కదా ఇంట్లో, కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇది నెక్స్ట్ వీక్ స్టేటస్ చూపిస్తాను, మళ్ళీ కొంచెం ఎదుగుతాయి అప్పటికి మంచిగా అవుతాయి అని అనుకుంటున్నాను. మట్టి చూసారు కదా, ఇది కొంచెం మంచి మట్టి ఉంటుందండి. బేసిక్గా నాకు మట్టిని కూడా వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు, ఎందుకంటే ఇక్కడ మనము హైదరాబాద్లో ఉంటాం కదా, ఏదైనా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే, ఇదేమీ మన ఊరు కాదు, కంపల్సరిగా డబ్బులు పెట్టి కొనుక్కుంటాము. అందుకని చెప్పి నేను అస్సలు మట్టిని వేస్ట్ చేయను నిజం చెప్పాలంటే. ఇది కూడా నేను మనకి నాకు ఒక సీమండిది డొక్కు ఉంటుంది అనమాట. ఆ డొక్కులో ఈ దీండు నీళ్లు పోసి మొత్తం నానబెట్టాను. ఆ డొక్కులోనే నేను చెయ్యి కూడా కడిగాను అనమాట. ఆ మట్టి మళ్ళీ వేరే మొక్కలకు పోద్దాము అని చెప్పి మట్టి నీళ్ళు అలా ఉంటుంది మట్టితో నాతో. నేను మట్టి ఎవ్వరికి ఇవ్వను, మట్టి ఎవ్వరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ఎక్కడో విన్నాను. సో మట్టి కూడా ఎవ్వరికి ఇవ్వను అనమాట, తెచ్చింది కూడా. ఈ మధ్యనైనా మట్టి తేవట్లేదులేండి, కావాలి మట్టి కొంచెం అవసరం ఉంది. ఇదిగో మొక్కలైతే ఇలా గీసాను అనమాట. మీకు నచ్చిందా నా ఐడియా, ఎలా ఉంది అనేది నాకు చెప్పండి మర్చిపోకుండా. నేను చెప్పాను కదండి ఇలాగా ఫెర్మెంట్ చేస్తున్నాను నీళ్ళు అని చెప్పి. నిజం చెప్తున్నానండి, ఇవి వాసన అయితే చాలా భయంకరంగా వస్తున్నాయి, పులిసిపోయిన వాసనలాగా. కానీ ఇవి కనుక మనము డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చాము అని అంటే చాలా పోషకాలు ఉంటాయండి. పాలు కాసేటప్పుడు గిన్నెలో పాలన్నీ పోసేసి మిగిలిన అంటే ఆ కవర్లోనే జస్ట్ నీళ్లు పోసి కొన్ని తొలిపి మళ్ళీ ఈ బకెట్లోనే పోస్తున్నాను అనమాట. అలాంటివి కూడా ఇస్తే కొంచెం మంచిగా వీటికి ప్రోటీన్ కూడా అందుతుంది, మంచిగా ఉంటాయి మొక్కలు. అది నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒక్కొక్కసారి నేను బకెట్లో వేస్తాను అనమాట మొక్కలు, అంటే పాలు గడ్డలు కట్టేస్తే పాల ప్యాకెట్లు, అలాంటప్పుడు పగిలిపోయిన ప్యాకెట్స్ పాలుల్లో నీళ్ళ నీళ్ళల్లో పాలు కలిసిపోతాయి కదా, అవి తీసుకొని వెళ్ళి డైరెక్ట్గా మొక్కలకి వేసేస్తాను. ప్లస్ పసుపు కూడా వేసి వేస్తానండి మొక్కలకి నీళ్ళు. చాలా మంచివి, మంచి మంచి రిజల్ట్స్ మన ఇంట్లోనే ఉంటాయి, కానీ మనం అవి కొంచెం కనిపెట్టుకోలేము. మోరోవర్ మొక్కల్ని పెంచాలంటే చాలా ఓపిక ఉండాలని నా ఫీలింగ్ అండి. మొక్కలు ఓపికతో పెంచకపోతే అవి బతకవు అని నేను అనుకుంటాను. చాలా మంచిగా వస్తున్నాయి తెలుసా ఇప్పుడు పీస్ లిల్లీ పువ్వులైతే ఎండలో ఉన్నాయి కదా మంచిగా. వీటికి కూడా ఎండిపోయిన చిన్న అంటే టిప్స్ దగ్గర ఎండిపోయినాయి కదా ఆకులు, అవి కట్ చేస్తాను, మంచిగా వస్తున్నాయి అవి కూడా పువ్వులు చిన్న చిన్నగా. కొమ్మలకే వస్తాయి అనుకుంటా అవి పువ్వులు, పడగిప్పిన పాములాగా ఉన్నాయి తెలుసండి ఈ పువ్వులైతే. చాలా మంచిగా అనిపించింది నాకు. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ చూడాలి అని అనుకుంటున్నారు నా ఛానల్లో అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకు తోచినంత వరకు నేను సజెషన్స్ కానీ ఏదైనా నేను ఏం చేస్తాను అనేది చెప్తాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.